జై భవానీ. మనం ఇప్పుడు నల్గొండ పట్టణం పానగల్ గ్రామంలో ఉన్నామండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుడికి ఎదురుగా ప్రతి సంవత్సరం భవానీ యూత్ ఆధ్వర్యంలో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటారు. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి 9 రోజులు అమ్మవారికి ఘనంగా పూజా కార్యక్రమాలు, కుంకుమార్చనలు, అన్నదానాలు, అభిషేకాలు, భజన కార్యక్రమాలు చాలా దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. ప్రతి సంవత్సరం భవానీ యూత్ ఆధ్వర్యంలో అమ్మవారి శోభాయాత్ర ఊరేగింపు మాత్రం చాలా ఘనంగా జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం కూడా వివిధ రకాల వేషధారణలతో అమ్మవారి ఊరేగింపు శోభాయాత్రకైతే ఘనంగా అన్ని ఏర్పాట్లు చేశామని భవానీలు కమిటీ సభ్యులు మనకి తెలియజేయడం జరిగింది.